ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరి మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక సూచన. అనేక మంది మిత్రులు మన రాశి ఫలితాలు చూసి అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాలు చివరిలో మీ నక్షత్రాల వారీగా మీరు పరిహారాలు చెప్తున్నారు, అనేక పరిహారాలు చెప్తున్నారు. ఈ పరిహారాలు ఎలా చేయాలో మాకు తెలియట్లేదు. కొన్ని చేసుకుంటాము, కొన్ని చేయలేకపోతున్నాము. ఎందుకంటే చేసేవాళ్ళు ఎవరు కూడా చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు. అందువల్ల మీరు ఏదైనా మా అందరి కోసం సామూహికంగా ఈ పరిహారం చేసే విధానం ఏదైనా ఒకటి తయారు చేసి మాకు అందించండి అని చెప్పి అడుగుతున్నారు. దీనికి సంబంధించి సామూహిక పరిహార ప్రక్రియలు చేసే విధానాన్ని రూపొందిస్తున్నాము. అతి త్వరలో మీ ముందుకి ఆ విధానం అంతా ప్రకటిస్తాం మేము. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, ఇంకో కార్డు తీస్తాను. లవర్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. తృప్తి పడడం నేర్చుకోవాలి మీరు. తృప్తి పడాలి, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. ఎవరో ఏదో చేశారని మీరే చేయాలనుకోవడము, దొరికిన దాంతో ఆనందపడి ఆగిపోవడం. జీవితంలో లాస్ట్ బ్రీత్ అంటే చివరి శ్వాస దాకా మనిషి ప్రయాణం చేయాల్సిందే, పని చేయాల్సిందే, కష్టపడవలసిందే. ఏదో రకంగా మనిషి ఏదో కర్మ చేయాలి, తప్పదు. నాకు ఉంది చాలు ఇంకా అనుకునేవాడు చాలా అదృష్టవంతులు అతి కొద్దిమంది ఉంటారు. Ninety nine point double nine percent మనుషులు ఏదో పని చేయాల్సిందే. మన కాళ్ళ దగ్గర అన్నీ నడుచుకుంటూ రావు. ఈ విషయం మీరు గుర్తించాలి. నాకు అక్కర్లేదు, నాకు ఇంతే చాలు అనుకున్న మహానుభావులు అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఉందాన్ని తృప్తి పడేవాడు. ఈ సమయంలో మీకు అతృప్తి ఉంటుంది, కానీ దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఒకే క్లాసులో చదివిన పిల్లలు అందరూ అందరూ టాప్ ర్యాంక్లో పాస్ అవ్వరు, అందరికీ ఉద్యోగాలు రావు, కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగోరు. ఒకే కుటుంబంలో ఇప్పుడు అన్నదమ్ములు కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా భేదాలు ఉంటాయి కదా. ఒకళ్ళు చాలా బాగుంటే ఒకళ్ళు చిన్న జాబ్ చేసుకుని సెక్యూరిటీ గార్డ్గా జాబ్ చేసుకుంటాడు. అంటే తక్కువ అని కాదు, స్థాయి పోలిస్తే అదే కంపెనీ డైరెక్టర్గా అన్నగారుండి సెక్యూరిటీ గార్డ్గా తమ్ముడు చేస్తుంటే అది అది పెంపకం తప్పు కాదు, వాళ్ళ అదృష్టం. ఇది మీరు గుర్తించాలి. ఈ సమయంలో మీకు అదృష్టం మీకు ఎంత ఉంటే మీకు అంత వస్తుంది, మీరు అది అర్థం చేసుకుంటారు. నేను ఎంతకంటే నాకు ఇంతే, నా తలరాత ఇంతే ఉంది, నాకు ఇంతే వచ్చింది, హ్యాపీ అని తృప్తి పడతారు. అది మంచిదే, కానీ ప్రతిసారి తృప్తి పడడం వీలు కాదు, అది కరెక్ట్ కాదు. భవిష్యత్ అవసరాలను అనుసరించి మన జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఆ రకంగా మీరు ప్రయత్నాలు చేయండి. ఈ ప్రయత్నంలో మీరు వేరే వాళ్ళని ఇమిటేట్ చేయొద్దు, వాళ్ళని కాపీ కాపీ చేయొద్దు. మీ సొంతంగా మీకంటూ మీరు ఏం చేయగలరో మీరు గుర్తించి మీరు తెలుసుకుని ఆ పని మీరు చేసుకోండి.
ఒక ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, ఒక కాలనీలో ఎక్కడో కిరాణా షాప్ పెడతారు, చాలా బాగా నడుస్తూ ఉంటుంది. ఒక నాలుగేళ్ళు అవుతుంది ఇంకో కిరాణా షాప్ పెడతారు, అది కూడా నడుస్తుంది. ఆ లైన్లో నాలుగు షాపులు వస్తే ఎవరికి బిజినెస్ ఉండదు. మనుషుల ఆలోచన అలా ఉంటుంది. ఇక్కడ బాగుంది కూడా మనం కూడా చేసేసుకుందామంటే మొత్తం అందరూ దెబ్బతింటారు. అందువల్ల వేరే ఫాలో అవ్వకుండా మీకంటూ ఒక ప్రత్యేకత, మీకంటూ గుర్తింపు మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. దాంట్లో మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొన్ని ఎదురుదెబ్బలు తగులుతూ ఉంటాయి మీకు. ఇంకో కార్డు తీస్తాను. ఎంప్రెస్. మీకు చెప్పాను కదా, తృప్తి పడకూడదు. మీరు తృప్తి పడితే ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ మీరు తృప్తి పడినా చాలు అనుకుంటే ఇబ్బందులు ఉంటాయి, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా మీ చేత పని చేయించే ఒక ఫోర్స్ మీ మీద ఉంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఒక బర్నింగ్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, వాటిని మీరు తప్పించుకోలేరు. అందువల్ల పని చేయాల్సిందే, పని చేయండి అంతే. కొంత నరఘోష అధికంగా ఉంటుంది, అవమానకరంగా మాట్లాడే సందర్భాలు అనేకం ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీ మనసులో ఉండే మాటని, మీ మనసులో ఉండే భావాన్ని మీరు ఆలోచనల్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. పని చేసి డబ్బు సంపాదించే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, సామాన్యంగా స్తబ్దంగా ఉంటుంది ఉద్యోగస్తులకి, పెద్ద గొప్పగా ఏముండదు. మా అంతా మీకు ఇంచుమించు ఫస్ట్ హాఫ్ కాదు, ఫస్ట్ త్రీ ఫోర్త్ ఇయర్ అంతా ఇంచుమించు సెప్టెంబర్ అక్టోబర్ దాకా మీకు, ఆగస్ట్ సెప్టెంబర్ దాటి దాకా మీకు అలాగే స్తబ్దంగా చప్పగా ఉంటుంది. ఏదో వస్తుందని మీరు ఎదురు చూస్తుంటారు కానీ ఏమీ రాదు మీకు. అలా నడుస్తూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు. ఉద్యోగం బాగుండి ఉంటే చాలు అనే భావనలో ఉండాలి మీరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, చాలా కొత్త కొత్త యాక్టివిటీస్ చేయాలని కోరిక ఉంటుంది, కానీ శక్తి సరిపోదు. మీరు ఒక్కళ్ళు ఎన్ని పనులు చేయగలుగుతారు? ఒక్కళ్ళు ఎన్ని పనులు చేయలేరు కదా. అందువల్ల కొత్త కొత్త రకరకాల పనులు చేయాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, ఇన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేసే ప్రయత్నం చేయండి, అంతకంటే ఎక్కువ చేయకండి. అంటే శక్తికి మించిన పని టేకప్ చేయొద్దు, అప్పులు చేసి మళ్ళీ ఇబ్బందులు పడద్దు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? టెంపరెన్స్, తొందరపడద్దు, ఏ నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఏదైనా కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడము, మీరు సొంతంగా పనులు చేయడము, అన్నీ నాకు తెలుసు అనుకోవడము, లేదు మాట ఇచ్చాను కదా నేను మాట నిలబెట్టుకోవాలి అనుకుని శక్తికి మించి పనులు చేసి మీరు ఇబ్బందులు పడ్డము, ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. మీరు ఆచితూచి వ్యవహరించండి. ఏదైనా కానీ డిస్కస్ చేసి ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు ఏ పని చేయండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? త్రీ ఆఫ్ కప్స్, పర్వాలేదు. నా సంపాదన అనకుండా మన సంపాదన అంటే బాగుంటుంది. మీరు అంటే నా జీతం ఎంత వస్తుంది కానీ మనందరి ఇంట్లో అందరి ఫ్యామిలీ మెంబర్స్ అందరి సంపాదన ఎంత ఉంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ప్లాన్స్ చేసినప్పుడు మీకు ఆర్థికంగా మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు రావు. నా జీతం నా ఇష్టం అంటే ఇబ్బందులు పడతారు. ఫ్యామిలీ, మన ఫ్యామిలీ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు వెళ్ళాలి ఈ సంవత్సరం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
టూ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. Time time master health check చేయించుకోండి. అంతకంటే ప్రత్యేక సూచన అంటూ ఏది మీకు లేదు. మీకు ఏమైనా కొంతమందికి ఈ వంశపారమ్యం కొన్ని కొన్ని అనారోగ్యాలు ఉంటాయి, ఈ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ, కొంతమందికి ఈ బట్టతల, బొల్లి ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటివి ఎవరికైనా ఏదైనా ఉంటే మీ తాతగారికి ఉంది, మీ నాన్నగారికి ఉంది, మీకు కూడా వస్తుంది, అది వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త తీసుకోండి. ఇక జనవరి నెల మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత రెస్ట్లెస్గా ఉంటుంది, కొంత మీకు కొంత భయం, గతంలో జరిగిన వాటి చికాకులు ఇవన్నీ ఉండి జీవితాన్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఉంటుంది మీకు. అందువల్ల గతంలో జరిగిన కొన్ని ఇబ్బందులు ఇవన్నీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, తగిన పరిహారం చేయించుకోండి. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీరు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. జనవరి ఫిబ్రవరి రెండు నెలలు కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. సమాజాన్ని నుంచి కానీ లేదా మీరు మాట్లాడే విధానం కానీ ఒకసారి చెక్ చేసుకోండి. మాట్లాడేది, చెప్పేది, చేసేది అన్నీ సరిపోవాలి. మీరు నోటితో ఏదో మాట్లాడి ఇంకో పని చేస్తే కుదరదు కదా. ఈ రకమైనటువంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఫిబ్రవరి నెలలో కనబడుతోంది. చిన్నపిల్లల వాళ్ళ ప్రవర్తించద్దు, దూడుకుతనం వద్దు. మా మీ బాస్తో గొడవ అయింది, నేను రిజైన్ చేసేస్తానంటే చేసేయన్నాడు అనుకోండి, ఉద్యోగం పోయింది కదా. రేపొద్దున మన పెళ్ళం పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, నెక్స్ట్ మంత్ జాబ్ రాకపోతే జీతం రాకపోతే పరిస్థితి ఏమిటి? ఇలాగ ఆలోచించి మెచ్యూరిటీతో ఉండాలి తప్ప ఏదో ఒకటి చేసేద్దామని నిర్ణయాలు తీసుకోవద్దు. మార్చి నెల ఎలా ఉంటుంది? మార్చి నెల బాగానే ఉంటుంది. Nine of pentacles. మార్చి నెలలో పరిస్థితులు కొంచెం కుదురు పడతాయి. ఇక్కడ ఏవైతే ఫిబ్రవరి నెలలో జనవరిలో మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారో, ఎవరెవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ మార్చి నెలలో మీకు కొంత అనుకూలంగా ఉంటారు. ఒత్తిడి తగ్గుతుంది, మీకు బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండి ఏమీ మార్చి నెలలో మీకు కనబడట్లేదు. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? జస్టిస్, పర్వాలేదు. ఏప్రిల్ నెలలో కూడా న్యాయంగా మీకు రావాల్సింది మీరు అడవిలో పడుకున్నా మీకు వస్తుంది. అడవిలో పడుకున్నా మీకు వస్తుంది న్యాయంగా, మీరు ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. ఏప్రిల్ నెల కూడా బాగానే ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి, రావాల్సినవి వస్తాయి. ఏదైనా జాబ్ ఏదైనా మీకు ఏ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రాంలో ఉన్నారు ఉంటే అవన్నీ పోతాయి, మళ్ళీ కంటిన్యూ ప్రాజెక్టులోకి వెళ్తారు. అనుకూలమైన కాలమే కనబడుతుంది. మే నెల ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత అసంతృప్తికరంగా ఉంటుంది. ఇక్కడ మీకు పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ పెట్టారు, అది అయిపోయింది, బాగానే ఉన్నామన్నారు. కానీ ఇది కొంత అవమానం. ఓ పదేళ్ళ కంపెనీలో పనిచేసాక పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ పెట్టారంటే అది అవమానకరంగా ఉంటుంది. మీరు ఏం చేస్తున్నా సరే చెక్ చేసుకోండి, ఒక లెటర్ రాసివ్వండి, లేదా మీరు ఇలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అదంటే అవమానకరంగా ఉండి అది మనసును కొంత తొలుస్తూ ఉంటుంది, మనసును కొంత బాధపెట్టి తొలుస్తూ ఉంటుంది. అందువల్ల గతంలో జరిగిన సంఘటనలు అంటే జనవరి ఫిబ్రవరి జరిగిన సంఘటనలు, మా ఏప్రిల్ జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకుని కొంత మానసికంగా గాయపడతారు, కొంత ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. దేనికి లోటు ఉండదు, కానీ మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు, మీలో మీరు కుమిలిపోతూ ఉంటారు. అందువల్ల ఏది పట్టించుకోకుండా జరిగే జరుగుతూ ఉంటాయి. లైఫ్ అంటే రకరకాల రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అయిపోయిన అయిపోయిన ఇబ్బందులు తెలుసుకుని మనం బాధపడితే జీవితం ముందుకు వెళ్ళదు కదా. అది మీరు గుర్తించాలి, ఏది పట్టించుకోవద్దు. జూన్ నెల ఎలా ఉంటుంది?
బాగుంటుంది. జూన్ నెల నైన్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఒత్తిడి తగ్గుతాయి. అనుకూలమైన కాలం ఉంటుంది. బాగుంటుంది. నెమ్మది నెమ్మదిగా మీకు పరిస్థితులు దారిలోకి వస్తాయి. మీరు చిక్కులు సమస్యలు ఎన్ని ఉన్నా కానీ మీకు అర్థమవుతుంటుంది వాస్తవిక పరిస్థితి, సమాజంలో మనిషి యొక్క పరిస్థితి కానీ, మీ ఆలోచన విధానం, మీరు ఎలాగ ఉండాలి, ఏం చేయాలి, ఏం చేస్తున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మీకు ఒక అసెస్మెంట్ మీరు చేసుకుని ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా కాలం గడిపితే ఏం చేస్తే కాలం గడుస్తుందో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. జూలై నెల ఎలా ఉంటుంది? ఫుల్ జీవితంలో కొత్త మార్పులు కోరుకుంటారు. ఈ సమయంలో మీరు కొత్త పరిచయాలు కోరుకుంటారు. అలాగే కొత్త పరిచయాలు అవుతాయి. వాళ్ళు మిమ్మల్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు మీకు పరిచయమైన వ్యక్తులు, లేదా వాళ్ళ నుంచి మీరు ఏదో నేర్చుకుని ముందుకు వెళ్ళాలని మీరు అనుకుంటారు. కొంత అనుకూలము అలాగే వ్యతిరేకము కూడా. ఎందుకంటే తెలియని పని చేసి ఎదురు దెబ్బలు తినే కంటే తెలిసిన పని చేసి తక్కువ డబ్బు సంపాదించినా తక్కువ సక్సెస్ వచ్చినా కానీ పర్వాలేదు. అందువల్ల టోటల్ అసలు ఏమీ తెలియని పని చేస్తే కొంచెం ఎదురు దెబ్బలు ఎక్కువ తినే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తీసుకుంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. August queen of pentacles. August నెలలో బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటాయి. గౌరవం పెరుగుతుంది, మాటకు విలువ పెరుగుతుంది, కుటుంబ వృద్ధి లాంటి లక్షణాలు ఉన్నాయి. ఇంట్లో పిల్లలు పెళ్ళి అవ్వకపోతే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా చాలా అనుకూలంగా ప్రశాంతంగా సాగిపోయే కాలం ఈ ఆగస్ట్ నెల. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ సెప్టెంబర్ కూడా ఆర్థికంగా అది బాగానే ఉంటుంది. ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు. సక్సెస్ రేట్ బాగుంటుంది. చాలా కష్టపడి పనిచేసి మీరు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. మీ వయసుకి మించి కష్టపడతారు, బాగుంటుంది. యంగ్ ఎనర్జెటిక్గా ఉండి మీరు అందరినీ మోటివేట్ చేస్తుంటారు, బాగుంటుంది. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ సామాన్యంగా ఉంటుంది. పెద్ద మార్పులు ఏమి ఉండవు. మీరు ఏదైనా చేంజ్ కోరుకుంటూ ఉన్నట్లయితే, మీరు ఏదైనా వార్త ఏదైనా ఎదురు చూస్తున్నట్లయితే అంత అనుకూలమైన వార్తలు రావు. అలాగే పెళ్లి సంబంధాల ప్రయత్నాలు కానీ, ఉద్యోగాల ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో చేయకుండా కొంత వాయిదా వేసుకుంటే మంచిది. మరి ఒత్తిడి పెంచేసుకోకండి. ప్లస్ అలాగే ఏదైనా పని కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు మీ పని కూడా మీరు చేసేస్తారు, మీ పని పక్క వాళ్ళు చేయాలి కదా, వాళ్ళకంత అవసరం లేదు కదా, అంత ఓపిక వాళ్ళకి ఉండదు కదా. అందువల్ల ఈ వేరే వాళ్ళ నుంచి వచ్చే పని ఏదైతే ఉంటుందో దానికోసం మీరు ఒత్తిడి పెట్టుకోకండి. నవంబర్ నెల ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు. వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగాల్లో సీనియర్సు, ఇంట్లో పెద్దవాళ్ళు, ఈ వ్యవసాయం పనులు చేసేవాళ్ళు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళను మీ సీక్రెట్ బట్టి మీ శత్రువులు చెప్పడం కానీ, అలాగే మిమ్మల్ని పదవిని దింపడం కోసం మీ గౌరవ భంగానికి అమా కొంత అవమానకరంగా మాట్లాడడం ఇలాంటివి కొన్ని చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఒక రహస్యమైన సహాయం కూడా మీకు దొరుకుతూ ఉంటుంది. మార్పులకి అవకాశం లేకపోయినా మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు మీరు, అందులో మీరు కొంత సక్సెస్ అవుతారు. మార్పుల అవకాశం ఉండదు ఆ టైంలో, కానీ మీరు సిచ్యువేషన్ మార్చే ప్రయత్నం చేస్తారు, అందులో మీకు సక్సెస్ వస్తుంది మీకు. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది?
మూన్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి అంతే అనేవాళ్ళు అంటూ ఉంటారు. మీ పని మీరు చేసుకెళ్ళండి. సమాజంలో ఎప్పుడూ అందరినీ మనం ఒప్పించాలని కూడా పొరపాటు. మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, అన్ని రకాల మనుషులు మన చుట్టూ ఉంటారు. అందరూ పొగడతలకి పొగిడిపోవద్దు, తిడుతున్నారని చెప్పి బాధపడిపోవద్దు. సమానంగా తీసుకుంటే కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. చిన్న చిన్న ఆర్థిక నష్టాలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. మానసిక ఒత్తిడి కొంత తీవ్రంగా ఉంటుంది. సహనం చాలా అవసరమే ఆ సమయంలో. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. ముగ్గురికి బాగానే ఉంటుంది. మీ పర్సనల్ లైఫ్, సోషల్ పర్స ప్రొఫెషనల్ లైఫ్, సోషల్ లైఫ్ అన్నప్పుడు మీకు పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లోనే మొత్తం మీద ఓవరాల్ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఈ విశాఖ నక్షత్రంలో బాగుంటుంది. గెట్ టుగెదర్లు కానీ, వేరే ఊరు ప్రయాణాలు, సంతోషమైన వాతావరణం, ఇంట్లో బంధుమిత్రులు రాకపోకలు, ఇంట్లో ఏదైనా పెళ్లి లాంటి శుభకార్యాలు జరగడము, చిన్న చిన్న ఫంక్షన్లు జరగడము, చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఎంటైర్ ఇయర్ అంతా కూడా మధ్యలో చిన్న చిన్న చికాకులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా మొత్తం సంవత్సరం అంతా కూడా జాయ్ఫుల్గా గడుస్తుంది. చెప్పుకోదగిన ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ నాకు కనబడట్లేదు. అనురాధ నక్షత్రం వాళ్ళు అనుక్షణం సహాయం తీసుకుంటూ ఉండాలి. సహాయం చేస్తాను ఎవరైనా అంటే నా వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, పోన్లేండి వదిలేసేయండి సార్, నేను చూసుకుంటాలండి అని చెప్పి అవతల మీరు సానుభూతి చూపించద్దు. సహాయం చేస్తారా బాబు అని చెప్పి వచ్చిన వాడిని వద్దనద్దు, సహాయం తీసుకోండి. ఆర్థికమైన సహాయమా, మాట సాయమా, చేత సాయమా, పన్ను సాయమా ఏదైనా కానీ వాళ్ళందరూ వాలంటరీగా వచ్చి మీకు సహాయం చేస్తాము, మిమ్మల్ని గైడ్ చేస్తాము, ఇలా ఉండండి ఇలా ఉండండి అని చెప్పినప్పుడు చాలా సందర్భాల్లో సహాయం అవసరం అవుతుంది. ఆ సహాయాలు తీసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలు కూడా ఎంటైర్ ఇయర్ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. పదవులు, అధికారులు గుర్తింపులు వస్తాయి, గౌరవం పొందుతారు, మాట విలువ పెరుగుతుంది, మాటలో పదును పెరుగుతుంది, చెప్పదలుచుకుంటే సూటిగా చెప్తారు. మీరు మొహమాటం పడకుండా ఎదురువాళ్ళు ఏమైనా అనుకోని నా మనసులో మాట నేను చెప్తాను, నేను ఖచ్చితంగా ఇలా ఉంటాను అనే ధోరణిలో మీరు ఉండి కొంచెం విజయం సాధిస్తారు, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ప్రత్యేక పరిహారాలు ఏమీ అక్కర్లేదు. మీరు చేసుకోండి, శివారాధన చేసుకోండి. శివారాధన ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఈ సంవత్సరం అంతా జపం చేసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాము, దీనికి ఆన్సర్ రాదు సరిగా. హీరోఫాంట్, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని, దత్త మంత్రాన్ని జపం చేసుకోండి. మొత్తం మీద పర్వాలేదు, బాగానే ఉంటుంది. పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటాయి. చుట్టుపక్కల కొంత ఫోర్సెస్ ఉన్నా కానీ చివరికి విజయం మీదే ఉండింది సంవత్సరం అంతా కూడా. అనుకున్న కాలం మీ పరిహారం చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.